Hello friends, welcome back to East Coast Weatherman channel అండి. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రాబోయే అల్పపీడనం ఒక వాయుగుండంగా మారే అవకాశం కనిపిస్తుంది. సో ప్రస్తుతం చూసుకుంటే నిన్నైతే మనకి అల్పపీడనం అయితే ఏర్పడడం జరిగింది ఉత్తరాంధ్ర సమీపానికి. సో ఈ అల్పపీడనం వచ్చేసి మనకి మరొక 24 గంటల్లో అంటే రేపటి నాటికి మనకి ఒక వాయుగుండంగా మారే అవకాశం ఉన్నందున ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వర్షాల జోరు మరింత పెరిగే అవకాశం రాగల 3 రోజుల్లో మనకు కనిపిస్తుంది. గత రాత్రి నుంచి చూసుకుంటే ఉత్తరాంధ్ర, అటు వైజాగ్, అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్రలో కొన్ని భాగాల్లో మనకి విస్తారంగా వర్షాలు అయితే కురవడం జరుగుతుంది. తెలంగాణలో కూడా మనకి నిన్న రాత్రి చాలా చోట్ల వానలైతే నిన్న ఉదయం సమయంలో మనకి చాలా చోట్ల వానలైతే కురవడం జరిగిందండి. సో రాగల 3 రోజుల వరకు వాతావరణ పరిస్థితితో పాటుగా నెక్స్ట్ 24 అవర్స్ వర్షపాతం ఏ విధంగా ఉండబోతోంది ఏపీ తెలంగాణలో అనేది వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని చివరి దాకా చూడడానికి ప్రయత్నించి ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ ఒక్కసారి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి విశాఖపట్నానికి ఆల్మోస్ట్ 150 కిలోమీటర్ల దూరంలో ఒక అల్పపీడన ప్రాంతం అయితే ప్రస్తుతం కేంద్రీకృతమైంది ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లో. సో ఈ అల్పపీడన ప్రాంతం వచ్చేసి మనకి మరొక 24 గంటల్లో అంటే రేపటి ఉదయానికి మనకి ఒక వాయుగుండంగా బలపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ సీజన్లో ఫస్ట్ వాయుగుండం అని చెప్పుకోవచ్చు. ఏంటంటే మన తీరానికి దగ్గరలో ఇప్పటి వరకు ఈ నైరుతి ఋతుపవనాల సీజన్లో వాయుగుండాలు ఏర్పడలేదు. కానీ ఫస్ట్ టైం మనకి ఒక వాయుగుండం అయితే ఏర్పడే అవకాశం అయితే మనకి మరొక 24 గంటల్లో స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ వాయుగుండ ప్రభావంతో ఏంటంటే ఉత్తరాంధ్ర జిల్లాలో ముఖ్యంగా విశాఖపట్నం నుంచి అటు మనకి కాకినాడ జిల్లాల వరకు, అదేవిధంగా విజయనగరం, అల్లూరు సీతారామరాజు జిల్లా, అనకాపల్లితో పాటుగా ఉభయ గోదావరిలో ముఖ్యంగా ఈస్ట్ గోదావరి, ఏలూరు జిల్లాల్లో, అదేవిధంగా కోనసీమ జిల్లాలో ఈ తదితర ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు మనకి రాగల 48 గంటలు అంటే ఈ రోజు నుంచి రేపటి ఈవినింగ్ వరకు కూడా మనకి వైజాగ్తో సహా మిగతా తూర్పు గోదావరి ప్రాంతం, కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా, విజయనగరం, శ్రీకాకుళం పలు ప్రాంతాల్లో మనకి ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు అయితే మనకి రాగల 48 గంటల్లో స్పష్టంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క అల్పపీడనం వాయుగుండంగా మారుతున్న నేపథ్యంలో ఇటు మనకి రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా మధ్య ఆంధ్ర జిల్లాల్లో కూడా మనకి ముసురు వాతావరణం చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అదేవిధంగా కొంచెం మధ్యాంధ్ర జిల్లాల్లో మనకి ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా, అదేవిధంగా పల్నాడు, గుంటూరు, బాపట్ల, అదేవిధంగా మనకి వెస్ట్ గోదావరి, కాసంత ప్రకాశం జిల్లాలో మనకి ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి. అక్కడక్కడ అంటే ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం కూడా మనకి మధ్యాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. అటు నెల్లూరు, తిరుపతి, మిగతా రాయలసీమ జిల్లా అంతటా కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చెప్పాలంటే రాగల 48 గంటల్లో మనకి ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా అంటే ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల్లో కూడా మనకి వర్షపాతం ఉండే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వాయుగుండ ప్రభావం అయితే ఏపీపై నెక్స్ట్ 2 to 3 days అంటే రాగల 2-3 రోజుల పాటు ఉండే అవకాశం అయితే చాలా స్పష్టంగా మనకి కనిపిస్తుందండి. ఇదే విధంగా మనకి మోడల్స్ కూడా ఇండికేట్ చేస్తున్నాయి. నెక్స్ట్ 2 to 3 days అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో వర్షపాతం ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల మీద ఫోకస్ చేస్తూ వైజాగ్ నుంచి కాకినాడ బెల్ట్ వరకు విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇకపోతే మనకి తెలంగాణ విషయానికి వద్దాం. ఇప్పుడు తెలంగాణ విషయం ఒకసారి చూసుకున్నట్లయితే తెలంగాణలో మనకి ముఖ్యంగా ఉత్తర మరియు మధ్య అదేవిధంగా తూర్పు తెలంగాణ జిల్లాలో అధికంగా ఈ యొక్క అల్పపీడన ప్రభావం, సో ఈ వాయుగుండ ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, ములుగు, పెద్దపల్లి, కరీంనగర్, సిరిసిల్ల, జగిత్యాల, నిజామాబాద్తో సహా మనకి భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లితో పాటుగా మనకి యాదాద్రి భువనగిరి, ఖమ్మం, సూర్యాపేట ఈ తదితర జిల్లాల్లో మనకి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే రాగల 3 రోజుల వ్యాప్తంగా కనిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణలో ఈ రోజు నైట్ సమయంలో మనకి వర్షాలు ఎక్కువ అవుతాయి. అదేవిధంగా రేపు ఎల్లుండి కూడా మనకి తీవ్రమైన వర్షాలు తెలంగాణలో ఉత్తర భాగాలు, మధ్య భాగాలు, తూర్పు భాగాల్లో ఉండే అవకాశం అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు వైజాగ్లో అయితే మనకి సరిగ్గా వర్షాలు లేవు. గత 2 నెలలు చూసుకుంటే మనకి జూన్లో బాగా కురిసే, జూలైలో అంతలా లేవు. సో ఏంటంటే ఆగస్టులో చెప్పాలంటే ఈ యొక్క అల్పపీడనం స్పెషల్గా వైజాగ్ కోసం క్రియేట్ చేసినట్టుంది. ఎందుకంటే వైజాగ్ కేంద్రీయ కాన్సన్ట్రేట్ చేస్తూ మనకి నెక్స్ట్ 2 డేస్ విస్తారంగా భారీ వర్షాలు విశాఖ నగరంలో పలు ప్రాంతాలు ముంచెత్తే అవకాశం అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. విశాఖ వాసులు తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంది. ఎందుకంటే లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నప్పుడు ఎక్కువగా అత్యవసరమైతే బయటకు వెళ్లాల్సిన పరిస్థితి అయితే మనకి విశాఖ నగరంలో మరొక 2 రోజుల పాటు కనిపించే అవకాశం ఉంది. ఇటు విజయవాడ గుంటూరు గురించి మాట్లాడుకుంటే లాస్ట్ అల్పపీడనం కంటే ఈ అల్పపీడనంలో మనకి విజయవాడ గుంటూరులో కొంచెం తక్కువ వర్షపాతం ఉండే అవకాశం ఉంది. యాజ్ ఆఫ్ now చూసుకుంటే 100 నుంచి అక్కడక్కడ 150 మిల్లీమీటర్ల వరకు వర్షపాతం అనేది వచ్చే 3 రోజుల్లో విజయవాడ పరిసర ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. మాక్సిమం 100 మిల్లీమీటర్లు ఉంటుంది. అదేవిధంగా హైదరాబాద్ విషయానికి వస్తే ఈ యొక్క అల్పపీడనం హైదరాబాద్లో మనకి ఏంటంటే ఎక్కువగా మోస్తరు వర్షాలు ఉంటాయి. అక్కడక్కడ మనకి భారీ వర్షాలు అయితే ఈ యొక్క అల్పపీడనం, ఈ యొక్క వాయుగుండ ప్రభావంతో వచ్చే 3 రోజులు వర్షపాతం కొనసాగనుంది. అదేవిధంగా 20వ తేదీ తర్వాత మనకి క్రమేపీ తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. మరొక అల్పపీడనం మనకి 25వ తారీఖు తర్వాత అంటే ఆల్మోస్ట్ ఈ నెలాఖరులో మనకి ఇంకో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దాని గురించి మరొక వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఏంటంటే నెక్స్ట్ 3 డేస్ అయితే చాలా ఇంపార్టెంట్ డేస్ అండి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలకు, అదేవిధంగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో అధిక ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. సో రైతులు తగు జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా ఫోర్కాస్ట్ని ఫాలో అయ్యి పీపుల్ కూడా కొంచెం బయటకు వెళ్ళే పనులు కూడా చూసుకుంటూ ఉండండి. నెక్స్ట్ 3 డేస్ అయితే మాత్రం హెవీ రెయిన్స్ ఉండే అవకాశం అయితే నార్త్ అండ్ సెంట్రల్ ఏపీ, అదేవిధంగా నార్త్ ఈస్ట్ తెలంగాణలో ఉండే అవకాశం అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching అండి.